महबूबा, मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఈరోజు వీడియో ఏంటంటే, బాపు ఇంకా పొలం పనులు చేస్తుంటే తమ్ముడైతే వీడియో తీశాడనమాట. అదైతే నాకు షేర్ చేశాడు. కాకపోతే దానికంతా కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంతా కూడా సాంగ్ పెట్టాడనమాట. ఇంకా మనకి సాంగ్ పెడితే కాపీరైట్ వస్తుంది కదా, అందుకే నేను కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇంకా మ్యూజిక్ అయితే యాడ్ చేద్దామని చెప్పేసి ఇంకా వీడియో అయితే పెడుతున్నాను. ఆల్రెడీ నేను సాంగ్ పెట్టి షార్ట్ వీడియోలు అయితే పోస్ట్ చేశాను అనమాట. సో ఇంక ఇక్కడ మనకి స్టార్టింగ్ నుంచి అనమాట, ఇలా మొలకలకిన తర్వాత ఇలా కొంచెం పెరిగేంత వరకు ఉంచేసి ఇలా పొలం అంతా కూడా చేసి నాటేస్తారనమాట. నాటు ఆల్రెడీ వేశారు. ఇంకా నేను నాటేసేటప్పుడు కూడా వెళ్దాం అనుకున్నాను వీడియో తీయడానికి, కాకపోతే వీలు కాలేదు. ఇంకా తమ్ముడు కూడా తీసిండో తీయలేదో తెలియదు. ఇంకా అందుకోసమే ఈ వీడియో ఉంటే ఈ వీడియో అయితే పెట్టేస్తున్నాను చూడండి. ఇక్కడ నడుపుతుంటే కొంగలు చూసారా, వెనకాల వస్తూ ఉంటాయి అన్నమాట. ఇలా దున్నుతూ ఉంటే వెనకాల అలా తిరుగుతూ ఉంటాయి అవి. ఏమైనా పురుగులు వస్తే తింటూ అలా ఫుల్ సాయంత్రం వరకు అయితే ఫుల్ కొంగలు వస్తాయి. చూసారా ఎలా తిరుగుతున్నాయో. ఇలా చల్లగా ఉండి వెదర్ ఇలా ఉన్నప్పుడు ఇలాంటి టైంలో ఇక్కడికి వెళ్తే ఎంత బాగా అనిపిస్తుందో నాకైతే. చూసారా, మేమంతా కూడా నేను మ్యూజిక్ అంతా యాడ్ చేస్తాను చూడండి. పచ్చగా గ్రీనరీ తోటి సూపర్ ఉంది కదా లొకేషన్ అయితే. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. చూసారా, ఇదంతా కూడా మొలక అల్కారనమాట. నేను ఆల్రెడీ మొలక ఎలా అలుకుతారనేది నేనైతే ఆల్రెడీ చూపించాను నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. సో ఇంక ఇక్కడ చూసారా, తమ్ముడైతే ఇలా మంచి స్లో మోషన్లో వీడియో అయితే తీస్తున్నాడు అనమాట. సో ఇంక ఇదంతా కూడా నారు ఇదంతా తీసి మళ్ళా నాటేస్తారనమాట. సో ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఒకటి అనిపించింది అనమాట, ఏంటంటే కొందరు అంటే అందరినీ కాదు, కొందరైతే అన్నం ఎంత వేస్ట్ చేస్తారంటే చాలా అంటే చాలా వేస్ట్ చేస్తారు. అలాగే ఒకరికి పెట్టరు, వాళ్ళు తినరు, చాలా పడేస్తూ ఉంటారనమాట. మనకు ఆ అన్నం రావడానికి రైతులు ఎంత కష్టపడతారో మీకు అసలు అర్థం కాదు. అందుకోసమే నేనైతే కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను అనమాట బావి దగ్గరికి. ఎందుకంటే ఏదైనా కూడా చేసే వాళ్ళకే తెలుస్తుంది. ఇలా నార్మల్గా ఇంట్లో ఉండి మాటలు కొందరు ఎన్నో మాట్లాడుతూ ఉంటారు. కనీసం మనం తినకపోయినా వేరే వాళ్ళకైనా పెట్టొచ్చు కదా, అలా పెట్టకుండా వృధాగా పడేస్తూ ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనుకోవచ్చు. సో మనం మొలక అలికిన దగ్గర నుంచి మనకు ఎంత కష్టపడితే ఆ అన్నం అనేది మనకు చేతి వరకు వస్తుంది అనేది ఆలోచించండి. కాకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్, అన్నం అయితే ఎట్టి పరిస్థితుల్లో వేస్ట్ చేయకండి. లేని వాళ్ళకి, మీ దగ్గర ఎక్కువ ఉంటే లేని వాళ్ళకి పెట్టండి, అంతేకాని వృధాగా చేయకండి. సో ఎంత కష్టపడుతూ ఉంటారో చూడండి. ఎందుకంటే మేము చూస్తూ ఉంటాం కదా, వాళ్ళు ఎంత కష్టపడితే మనకు ఫుడ్ అనేది వస్తుందో కొంచెం ఆలోచించండి. సో ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
Been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want, me and you, baby. Been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.